కూటమి సర్కార్ పాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ఊరు వాడ కూటమి నేతలు విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. వైసీపీ హయాంలో ధ్వంసమైన వ్యవస్థలను గాడిన పెడుతూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నామని ఎమ్మెల్యే ఆరిమిల్లి తెలిపారు. ఆర్థిక ఇబ్బందులున్నా సూపర్ 6 హామీలను అమలు చేస్తుండడం కూటమి ప్రభుత్వ విజయమన్నారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోనూ విజయోత్సవాలు జరిగాయి. తాళ్లరేవు టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బుచ్చిబాబు కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఏడాది కాలంలో నియోజకవర్గంలోని 47 కిలోమీటర్ల రహదారులను 40 కోట్లతో నిర్మించామన్నారు. విశాఖలోని అక్కయ్యపాలెం మహారాణి పార్లర్ వద్ద టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విశాఖ ఎంపీ శ్రీ భరత్ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించారు. విశాఖను మరింత అభివృద్ధి చేసి నంబర్ 1గా నిలబెడతామని ఎంపీ భరత్ తెలిపారు. శ్రీకాకుళంలోనూ టీడీపీ శ్రేణులు ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఎమ్మెల్యే గొండు శంకర్ కార్యాలయంలో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే సతీమణి గొండు స్వాతి కేక్ కట్ చేశారు.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగాను కూడా అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసి కేవలం వారి దోపిడీ కోసం అధికారాన్ని ఉపయోగించుకుని మద్యం, ఇసుక, మట్టి ఈ విధంగా అనేక దోపిడీలు చేసి తాడేపల్లి ప్యాలెస్ ఖజానా నింపుకున్నటువంటి పరిస్థితి. రాష్ట్రం మీద దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులను మిగిలించినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైనటువంటి నాయకత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తూ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో, ముఖ్యంగా సూపర్ 6 పథకాలు ఏదైతే మనం హామీ ఇచ్చామో ఆ పథకాలన్నింటినీ కూడా అమలు చేయటం ఈ మొదటి సంవత్సరం సాధించినటువంటి విజయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా.